Just focus, don't worry, okay?
That's a six. Fantastic shot by Kaundinya. Lovely shot. That is a certain four. మంచి చేంజ్ చేశాడు కానీ ఆపలేదు. This is a brilliant start to the inning. Well, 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 that's a four again. Kaundinya is looking very, very dangerous. ఈసారి ఏం చేయాలో అర్థం కావట్లేదు. Four again. Oh, this is a very bad beginning by Golconda High School. Everglades మొదటి ఓవర్లోనే ఇరవై రెండు పరుగులు సాధించారు.
Off side ఎక్కువ రూమ్ ఇవ్వకు, okay?
ఇప్పుడు Michael bowling చేయబోతున్నాడు.
Line and length. Yeah.
Come on Riyan, good shot.
That's a massive six. That is a fantastic shot.
Just keep the line tight.
That's a beautiful shot. That's six runs. Lovely cover drive. That's fantastic batting by Everglades. Something is wrong. Golconda High School బౌలింగ్ లో
Definite century చేస్తాడు.
కౌండిన్య రోహన్ పార్ట్నర్షిప్ లో ఎవర్గ్లేడ్స్ పది ఓవర్లలో నూట రెండు పరుగులు చేశారు. Lovely shot. That's a brilliant stop by Siddhant.
Well fielded రా. ఆ బ్లడ్ ఏంట్రా?
Something is wrong here. Siddhant దెబ్బ తగిలినట్టుంది.
ఫీలింగ్ రాదు.
ఓ గాడ్, బాగా కట్ అయింది. డీప్ కట్ సిద్ధాంత్, ఆడలేవు, బయటకు వచ్చేయ్.
సిద్ధాంత్ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చేస్తున్నాడు.
Come back man.
ఇది Golconda High School చాలా పెద్ద దెబ్బే.
Sir, is it okay sir?
అయితే అది serious injury కాకూడదని ఆశిద్దాం.
Noel Go.
Stop it man, stop it. What the hell? Oh.
Kaundinya Rohan పరుగుల వరదని జిహెచ్ఎస్ ని మాత్రం ఆపలేకపోతుంది. Clueless. Kaundinya is one shot away from his hundred. That's a big shot. Is that a six? Is that a catch? Yes, yes, no. Noel line దాటి క్యాచ్ పట్టాడు. That's a Century by Ryan Kaundinya of Everglades.
Good, well done.
Everglades commanding position తీసుకెళ్లాడు.
ఎంత చెత్తగా ఆడుతున్నారో చెప్పలేనండి అసలు. ఎక్కడున్నారు మీరు?
Ryan Kaundinya is gone after making a fantastic hundred. That's a massive shot, and that picks up Rohan Kumar fifty. What a wonderful innings.
Good boys.
Rohan Imran కలిసి ఎవర్గ్లేడ్స్ స్కోర్ ఇరవై ఓవర్లలో నూట తొంభై ఒక్క పరుగులకి చేర్చారు. జిహెచ్ఎస్ టార్గెట్ అంత తేలిక కాదు. అది ఎవర్గ్లేడ్స్ బౌలింగ్ లో నూట తొంభై రెండు పరుగులు సాధించడం అంటే దాదాపు అసాధ్యమే.
Come on, boys. Come on. The game's not over yet. Let's go.
GHS ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం.
Stupid doctor. Batting చేయడం కుదరదు, బ్యాటింగ్ చేయడం కుదరదు అంటాడు. ఎవడికి కావాలి board batting? Bloody match is finished, who cares?
One ninety two అంటే కష్టం రా.
ఎవరి కోసం గెలవాలరా? నాకైతే ఇంట్రెస్ట్ కూడా లేదు. మనకి లెక్చర్లు ఇచ్చిన కోచే పెద్ద ఫ్రాడ్.
రే ప్రిన్సీరా.
సో మన స్పోర్ట్స్ పెవిలియన్ లో నల్ల పెయింట్ కింద మీ కోచ్ సంపత్ పేరు ఎందుకుందో మీకు కావాలి కదా జానిమియా?
Ji sir.
దిఖావ్. Nineteen ninety four inter school championship final score card చూడండి.
Bowled Sampath, bowled Sampath, bowled Sampath, bowled Sampath. Total four wickets. Number four నుంచి ఎవరు డబుల్ డిజిట్స్ కి కూడా రాలేదురా.
సంపత్ సార్ మాత్రం నైన్టీ ఎయిట్ రన్స్. అంత నేరోగా ఎట్లా ఓడిపోయాం రా?
జిహెచ్ఎస్ కెప్టెన్ గా ఆ ఫైనల్ గెలవడానికి సంపత్ ఒంటి చేత్తో ఫైట్ చేశాడు చివరి వరకు. కానీ తన టీంలోనే ఓ శత్రువు ద్రోహి ఉన్నాడన్న సంగతి సంపత్కి తెలీదు. సంపత్ జిహెచ్ఎస్ ని గెలిపిస్తే తనెప్పటికీ కెప్టెన్ కాలేనని, సంపత్ సక్సెస్ నాపడం ఇంపాసిబుల్ అని అసూయతో రగిలిపోయే వ్యక్తి ఒకడున్నాడు. అతని పేరే సుందర్. ఆ రోజు అన్ఫార్చునేట్లీ అతనే Sampath partner.
Five more runs, man. Yeah, let's do it. Yes, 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 yes. No, no, no,
కెప్టెన్సీ కోసం సుందర్ తనని మోసం చేశాడని తెలిసినా సంపత్ ఎప్పుడూ సుందర్ మీద కంప్లైంట్ చేయలేదు. జిహెచ్ఎస్ ఓటమికి కెప్టెన్ గా తను బాధ్యత తీసుకుంటూ రిజైన్ చేశాడు. టీం నుంచే తప్పుకున్నాడు. ఆ మ్యాచ్ తర్వాతే సుందర్ మన జిహెచ్ఎస్ క్రికెట్ బోర్డులో సంపత్ పేరు మీద నల్ల పెయింట్ వేసి సిగ్గు లేకుండా తన పేరు రాసుకున్నాడు. కానీ సుందర్ అసూయ మాత్రం అంతటితో ఆగలేదు. సంపత్ ఎప్పుడూ తన పర్సనల్ గ్లోరీ కోసమే ఆడాడని, టీం కోసం ఆడలేదని ప్రచారం చేసి సంపత్ పేరు చెడగొట్టాడు. అతని కెరీర్ సర్వనాశనం చేశాడు. కాలేజ్, యూనివర్సిటీ లెవెల్లో కూడా అతను సెలెక్ట్ కాకుండా అడ్డుకున్నాడు. సంపత్ వెళ్లిపోవడంతో జిహెచ్ఎస్ గ్లోరీ కూడా పోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకి పదిహేనేళ్ల తర్వాత నా పర్సనల్ రిక్వెస్ట్ మీద మీ కోచింగ్ ఇవ్వడానికి అతను మళ్ళీ స్కూల్లో అడుగుపెట్టాడు. And you question him.
They hate me.
Sampath, they kids. పదిహేనేళ్ల పిల్లలు నిన్ను దేవుడి కింద చూశారు. ఇప్పుడు ఎవరో కిరీటో గిరీటో వచ్చేదో అంటే పాపం డిస్టర్బ్ అయ్యారు. వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయగలిగింది నువ్వే. వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం సంపత్. ట్రస్ట్ మీ, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు before it's too late.
One ninety two in twenty overs. Easy కదా?
Sir, we are sorry sir. Sir, మీకోసం మేము మ్యాచ్ గెలుస్తాం sir.
No no Gautam, don't say that. మీరు ఆడేది నా కోసం కాదు, Golconda High School కోసం. జాగ్రత్తగా వినండి ఆ పేరుని, Golconda High School. Now that is your team. ఓసారి గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు ఐదు రౌండ్లు పరిగెట్టమంటే అరిచి గీ పెట్టారు. కానీ ఇప్పుడు the best team in the state Everglades తో మీరు ఫైనల్స్ ఆడుతున్నారు. Remember boys, Championship for G H S. మీ కల ఈ రోజు మీ కల నిజమయ్యే రోజు. ఎస్, ఇదో గొప్ప స్కూల్ గెలవాల్సిన మ్యాచ్, నిజమైన ఎడ్యుకేషన్ గెలవాల్సిన మ్యాచ్. ఈ మ్యాచ్ మీరు క్రికెట్ వేస్ట్, అసలు ఆటలే వేస్ట్, పొద్దున్నుంచి రాత్రి వరకు కేవలం ర్యాంకుల కోసం గానుగెద్దుల్లా చాకరీ చేయాలి అని చెప్పే ప్రతి టీచర్, అమ్మ, నాన్న, బంధువు, ఫ్రెండ్ అందరికీ ఆటలు మా హక్కు అని గుండెలు అదిరేలా చెప్పడానికి గెలవాల్సిన మ్యాచ్ ఇది. మీరు మీ అర్హతగా సగర్వంగా నిజమైన మగాళ్ళుగా గెలవాల్సిన మ్యాచ్. మగతనం అంటే తొడలు కొట్టి నాలిక మడిచి మీసాలు మెలేసి ఏ సెంటర్కైనా రా పొడి చేస్తా నరికేస్తా అని అంటం కాదు. తను నమ్మిన ఆశయం కోసం రాత్రింబగలు పోరాడే గుండె ధైర్యం, తెగువ, నిజాయితీ ఉన్నవాడే నిజమైన మగాడు. ఇది నేను మూడు నెలల క్రితం చూసిన కుర్రాళ్ళు నిజమైన మగాళ్ళుగా మారారా లేదా అని ఒక కోచ్ గా చూడాల్సిన match. So boys, today is your day. Today you play to create history. Are you with me? Yes, sir. Are we going to fulfill our dream? Yes, sir. Are we going to win? Yes, sir. Go G H S! Go G H S! Go G H S!